నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. telangana రాష్ట్రంలో ప్రస్తుతం రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నా ప్రధానంగా అందరి దృష్టి అయితే మాత్రం ఏదైతే గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరగబోతోందో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికలపైన అందరి దృష్టి ఉంది. సో ఇప్పుడు ఇక కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. ఇరవై ఏడవ తారీఖు పోలింగ్ జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఇక ప్రచారం గడువు దగ్గర పడుతోంది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు, జోరందించారు. దీంతో తాజాగా ఒక్కరోజు మాత్రమే, మంగళవారం మాత్రమే మిగిలే ఉంది ప్రచారానికి గడువు. సో ఇప్పుడు క్యాండిడేట్లు, పార్టీ లీడర్లందరూ కూడా తమ క్యాంపెయిన్ని ముమ్మరం చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే అడ్వకేట్లు, డాక్టర్లు, విద్యావంతులు, టీచర్స్, లెక్చరర్స్, నిరుద్యోగ గ్రాడ్యుయేట్లు ఇట్లా అన్ని వర్గాలతో ఇవాళ ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహిస్తున్నారు. వారు వారందరినీ కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ఉన్నటువంటి ఎవరైతే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఉన్నాడో ఆయన తరఫున పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ ప్రచారం చేస్తున్నారు. ఇక ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా తాజాగా మూడు బహిరంగ సభల్లో ఇవాళ పాల్గొని పెద్ద ఎత్తున నరేందర్ రెడ్డికి ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కొంత కోరుతున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే కరీంనగర్, నిజామాబాద్, మంచిర్యాలలో ఆయన గ్రాడ్యుయేట్లతో భారీ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి రాక ఖచ్చితంగా కాంగ్రెస్ క్యాండిడేట్ కు కొంత బూస్టింగ్ ఇస్తుందని ఆ పార్టీ నేతలైతే భావిస్తూ ఉన్నారు. సో ఇక ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పరిధిలో నలభై రెండు నియోజకవర్గాలకు కూడా ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఆయా నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. మార్నింగ్ వాకర్స్ కలుస్తున్నారు, అట్లాగే ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఆయా నేతలతోటి, ఓటర్లతోటి ఆత్మీయ సమ్మేళనాలు, సభలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఈ గ్రాడ్యుయేట్ కరీంనగర్ సంబంధించినటువంటి సిట్టింగ్ స్థానమైనప్పటికీ కూడా సిట్టింగ్ స్థానాన్ని ఖచ్చితంగా కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కొత్త ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ లాంటి వాళ్ళు కూడా రంగంలో దిగారు. అయినప్పటికీ కూడా స్థానికంగా ఎవరైతే అభ్యర్థిగా ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డిలో కూడా ఆ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి పైన ఉన్నటువంటి కొంత వ్యతిరేకత, మరోవైపు పెద్ద ఎత్తున ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి పైన ఉన్నటువంటి ఆరోపణలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైనే ఆల్ఫోర్స్ కాస్త కాంగ్రెస్ పార్టీ పైన అంటే అభ్యర్థి ఎన్నికలో జరిగినటువంటి చిన్న తప్పిదం అది స్పష్టంగా ప్రజల్లోకి చాలా తీవ్రంగా వ్యతిరేకత తీసుకెళ్తోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కూడా మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడం లేదు బీజేపీ కాంగ్రెస్లో అంటూ కూడా స్థానికంగా ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలో కూడా కలకలం రేపుతున్నాయి, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతున్నాయి. అందుకని ఇవాళ ఓటింగ్లో కూడా కొంత మార్పు జరిగే అవకాశం ఉంటుంది. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ బీజేపీలో కూడా ప్రియారిటీ లేదు మొదటి నుంచి ఉన్నటువంటి వ్యక్తులకు అంటూ కూడా చేసినటువంటి జీవన్ రెడ్డి వ్యాఖ్యలు ప్రస్తుతం ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అభ్యర్థిత్వంపై తీవ్రమైనటువంటి ఒక ప్రభావం పడే అవకాశం ఉంటుంది. స్పష్టంగా అది రాబోయే ఓటింగ్ పైన కూడా ఖచ్చితంగా దీని ప్రభావం ఉండబోతుంది. అందుకనే ఖచ్చితంగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఇవాళ అభ్యర్థిత్వం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పైన బోఫోర్స్గా మారే అవకాశాలు కూడా ఉన్నట్టుగా స్పష్టంగా స్థానికంగా జోరుగా చర్చ సాగుతోంది. ఇది కాంగ్రెస్ మ్యాటర్. ఇక బీజేపీ కూడా జోరు పెంచిందని చెప్పుకోవాలి. బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి అంజిరెడ్డి, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి మల్క కొమరయ్యకు మద్దతుగా కేంద్ర మంత్రి, అట్లాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, అట్లాగే మాజీ అధ్యక్షుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కూడా ఇవాళ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అట్లాగే ఎంపీలు రఘునందన్ రావు, అరవింద్, గోడెం నగేష్తో పాటుగా ఏడుగురు బీజేపీ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులందరూ కూడా ఈ నాలుగు జిల్లాల్లోనే ప్రచారం పైన కొంత ఫోకస్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి బీజేపీ ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ శ్రేణులను కూడా ఈ నాలుగు జిల్లాలపైన మోహరించింది. ఇరవై ఐదు మందికి ఒక కోఆర్డినేటర్ని ఏర్పాటు చేసి మైక్రో లెవెల్ పోల్ మేనేజ్మెంట్ను కూడా కొంత భారీగా ముందుకు తీసుకెళ్తోంది. ఇక నలభై ఐదు శాతం ఓట్లతోటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కువగా ఉండటంతో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇక్కడే ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ప్రధానంగా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీజేపీతో పాటుగా ప్రధానంగా అక్కడ త్రిముఖ పోరు నెలకొనడానికి కీలకమైనటువంటి మరో అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ. ఈయన ఈయన కూడా దూకుడు పెంచాడు. ఇప్పటికే ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహిస్తున్నాడు. పెద్ద ఎత్తున గ్రాడ్యుయేట్లందరినీ కూడా కలుస్తున్నటువంటి పరిస్థితి మనం కనిపిస్తుంది. మరోవైపు నిత్యం ప్రజలతో మమేకం కావడం ఈయన కొంత ప్లస్ పాయింట్గా మారే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు గ్రాడ్యుయేట్స్కి ఏం కావాలో తెలుసుకుని హామీలు ఇస్తూ ముందుకెళ్తున్నాడు. వారి సమస్యల పట్ల ఖచ్చితంగా పోరాటం చేస్తానని హామీ ఇస్తూ అట్లాగే వాళ్ళ సమస్యలపైన అవగాహన ఉండటం కూడా కొంత కలిసి వస్తుంది. అట్లాగే కొంత ఓయూ బ్యాక్గ్రౌండ్ కూడా ఆయనకు కొంత కలిసి వచ్చే అవకాశం అంశంగా చెప్తున్నారు. ఇక అన్ని వర్గాలతో ఆయనకు ఉన్నటువంటి సత్సంబంధాలు, మరోవైపు ఆయన బీసీ బిడ్డ కావటం, అట్లాగే ముందు నుంచి కొంత గ్రౌండ్ వర్క్ చేసుకోవటం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎక్స్పెక్ట్ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ చివరికి కాంగ్రెస్ పార్టీ హ్యాండ్ ఇవ్వటంతో ఆయన బీఎస్పీ నుంచి పోటీ చేస్తున్నాడు. దీంతో కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి ఓటింగ్ అంతా కూడా కొంత ఈయన కలిసి వచ్చే అవకాశంగా తెలుస్తోంది. ఈయనకు మరో కీలకంగా కలిసి వచ్చే పాయింట్ ఏంటంటే ప్రసన్న హరికృష్ణ అంటే మహిళా ఓటర్లు కూడా, అంటే మహిళా గ్రాడ్యుయేట్లు కూడా ఈయనకు అండగా ఉండబోతున్నట్టుగా స్థానికంగా చర్చ జరుగుతోంది. మరీ ముఖ్యంగా ఈయన భార్య పేరు ఎవరైతే ప్రసన్న ఉందో ఆ పేరున ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి హరికృష్ణకు ఖచ్చితంగా మహిళా గ్రాడ్యుయేట్లందరూ కూడా కొంత కలిసి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా స్థానికంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థిపై ఉన్నటువంటి విమర్శలు, మరోవైపు కార్పొరేట్ మాఫియాగా ఆయన పేరున్నటువంటి ఆరోపణలన్నీ కూడా ఆయన పైన వ్యతిరేకత ఖచ్చితంగా ఈయనకు కలిసి వచ్చే అంశంగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి సహకరించే అవకాశం లేదు, ఎమ్మెల్యేలు సహకరించే అవకాశం లేదు, పైకి సహకరిస్తున్నట్టుగా కనిపిస్తున్న గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఖచ్చితంగా అంతర్గతంగా వాళ్ళ ఆయనతో ఉన్నటువంటి సఖ్యత లేని కారణంగా ఖచ్చితంగా వాళ్ళు ఎవరు పూర్తి స్థాయిలో మెజారిటీ ఇచ్చే పరిస్థితులు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలోనే వాళ్ళందరూ కూడా కొంత ప్రసన్న హరికృష్ణకు లోపల లోపాయికారిగా మద్దతు ఇస్తున్నట్టుగా కూడా స్పష్టంగా స్థానికంగా జోరుగా చర్చ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పై ఉన్నటువంటి విమర్శలు, అట్లాగే వ్యక్తిగతంగా అభ్యర్థిపై ఉన్నటువంటి వ్యతిరేకత ఈయన కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే అనేక సర్వేల్లో కూడా ఈయన పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. రెండో ప్రాధాన్యత ఓటుతోటి ఖచ్చితంగా గెలుపుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకని ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా ఇప్పటికే డిసైడ్ అయిపోయారు. స్పష్టంగా ప్రసన్న హరికృష్ణను తమ తరఫున మండలికి పంపిస్తే ఖచ్చితంగా తమ సమస్యల పట్ల పోరాడే ఒక కొట్లాడే వ్యక్తిగా, కొట్లాడే గొంతుకగా ప్రసన్న హరికృష్ణ మండలిలో ఖచ్చితంగా ఎమ్మెల్సీగా తమ తరఫు వాదన వినిపిస్తారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లంతా కూడా నమ్మకం కలుగుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తారు. మరోవైపు బీఎస్పీ నుంచి పోటీ చేయటం, మరోవైపు ఆయన కొంత కీలకంగా అందరితోటి సత్సంబంధాలు ఉండటం, ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలుగా చెప్తున్నారు. మొత్తం మీద ఇక్కడ ద్విముఖ పోరు కాస్త త్రిముఖ పోరుగా మార్చినటువంటి వ్యవహారం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక ప్రచారానికి కూడా కేవలం ఒక్కరోజు గడువు మాత్రమే ఉండటంతో ప్రధాన పార్టీలకు ధీటుగా ఇవాళ ప్ర‌స‌న్న హ‌రికృష్ష కూడా భారీగా ముందుకు దూసుకెళ్తున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఇక్కడ ఈ గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో గెలుపు ఎవరిది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.